రెండు లక్షల ఉద్యోగాలు వేస్తూ మెగా డిఎస్సి పద్దెనిమిది వేలు అన్నావు కదా, మరి మెగా డిఎస్సి పద్దెనిమిది వేలు వేసి రెండు లక్షల ఉద్యోగాలు వేసిన తర్వాతనే అప్పుడు మేము ఎవరిని సీఎం చేయాలి? మీరు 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 కొట్టుకుంటారో తిట్టుకుంటారో మీ ఇష్టం అది. ఎందుకంటే మాకు మాకేం సంబంధం? మీ పార్టీ ఉంటే ఎంత, రేపే మీ పార్టీ పడిపోతే ఎంత. మాకు కావాల్సింది ఉద్యోగాలు. మాకు ఆ ఉద్యోగాలు వేసిన తర్వాతనే ఈ రాష్ట్రంలో మీరు మీరు కొట్టుకొని ఒక రూమ్లో వెళ్ళి అందరు మీ మంత్రులు అందరు వెళ్ళేసి కొట్టుకోండి. మీకు ఎంత ధైర్యం ఉంటే కొట్టుకున్న తర్వాత సీఎం ఎవరు బయటకు వచ్చిన వాళ్ళు సీఎం అవుతారు.
ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి పదేళ్ళు సీఎం ఉండడం మీకు ఇష్టం లేదా?
పదేళ్ళు కాదు అసలు ఆయన పది రోజులు సీఎం ఉండడం కూడా మాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన మాటలు చాలు.
ఎందుకు విరక్తి పుట్టిందా?
ఇప్పటికే
మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన నిరుద్యోగులు సుఖ సంతోషాలతో భార్యా పిల్లలతో మంచిగా ఆనందంగా ఐశ్వర్యంగా ఉన్నారు. మళ్ళీ నాకే పదేళ్ళు ఓటేస్తారా అంటుండు, వినలేదా మీరు?
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఏ గల్లీకి వెళ్ళినా ఆయనకు తిట్టుకునే వాళ్ళే చాలామంది ఉన్నారు. ఆడ ఈవెన్ ఆడలు కూడా తిట్టుకుంటున్నారు. పదేళ్ళు పక్కన పెడితే పదే పదేళ్ళు పక్కన పెడితే కనీసం ఈ మూడు సంవత్సరాలు అంటే ఆయన ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోమని చెప్పండి. అందుకోసం మేము ఏమంటున్నామంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ పరిపాలన ఏ విధంగా ఉందంటే ఈ రోడ్డు మీద పోయే కుక్కను కూడా అసహించుకునే విధంగా ఉంది మీ పరిపాలన.
రైట్.
ఆ ఆ విధంగా దిగజారిపోయింది వాళ్ళ పరిపాలన.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా?
వంద కొంత పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోయింది.
ఆయన ఏమంటుండంటే నా ఒక్కడు వల్లనే కేసీఆర్ ఓడగొట్టినా, నేను పుట్టకపోతే కేసీఆర్ ఓడిపోకపోతుండే, ఎవ్వడు నాకు సాయం చేయలేదు అంటుండు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం నిరుద్యోగులు నిరుద్యోగులు వాళ్ళ కార్యకర్తల కంటే ఎక్కువగా భుజాల మీద వేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ వాళ్ళే ఓటు వేసుకోలేరు. ఆ ఓటు అనేటువంటి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పక్కన పెడితే ముందు గెలిపించుకోవడానికి పనిచేసింది ఎవరు? ఇక్కడ నిరుద్యోగులు పనిచేసిండ్రు. అంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఈ రేవంత్ రెడ్డి నమ్మి ఒకసారి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడేమో అని ఒక చిన్న ఆశతోటి గెలిపించుకొని ఆయన కోసం ఓట్లు మొత్తం ఏకదాటిగా సుడిగాలి ఇట్లా గాల్లోకి వచ్చేసినాయి. కాబట్టి ఆయన రేవంత్ రెడ్డి నమ్మే పరిస్థితి లేదు, నమ్మరు కూడా అనేటువంటిది ఇవాళ ఉస్మానియా నుంచి మేము ఆయనకు సూటిగా ప్రశ్నిస్తున్నాం మేము.
Right right.
ప్రజాస్వామ్యంలో నియంతృత్వ మాటలకు ఆ ధోరణులకు తావులేదు. వాస్తవానికి పది సంవత్సరాలకు కాదు మీకు ఇచ్చింది, ఐదు సంవత్సరాలకే ఇచ్చారు. ఆ ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది నెలల్లో నీ పాలన ప్రోగ్రెస్ కార్డ్ అనేది రేపు ఈ ఆరు నెలల్లో తేలబోతుంది. వరుసగా వచ్చే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, రేపు రాబోయేటువంటి జి జుబ్లీ హిల్స్ ఎన్నికల్లో, నీ మూ నాలుగు వరుసగా ఎన్నికల్లో జరిగే ఎన్నికల్లో నీ ప్రోగ్రెస్ కార్డు వస్తుంది. వాస్తవానికి ఇప్పుడు నిరుద్యోగులు నీకు వ్యతిరేకంగా ఉన్నారు. నువ్వు నోటిఫికేషన్లు ఇస్తా అని చెప్పి, జాబ్ క్యాలెండర్ అని చెప్పి, నువ్వు విద్యార్థులకు సంబంధించిన డిక్లరేషన్ అని చెప్పి నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ రెండు నెలలు పోస్ట్పోన్ చేసిండు.
ఇంకా జాబ్ క్యాలెండర్ లేదా?
మేము ఏమంటున్నాం అంట అంటే నిరుద్యోగులు ఏవైతే ఉద్యోగాల కోసం పోరాడుతున్నారో ఈరోజు ప్రతి ఒక్కరిని చాలా ప్లాన్ ప్రకారం నిర్బంధించడం.
ఇప్పుడు ఉందా నిర్బంధం మీ పైన కూడా
నిర్బంధాలు ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయినాయి నిర్బంధాలు.
మళ్ళీ?
ఆ నిర్బంధాలు ఈయన పది సంవత్సరాలు ఉంటే ఇంకెంత అవుతుందో నిర్బంధాలు. మేము ఏమంటున్నాం అంటే ప్రజాస్వామ్యంలో పది సంవత్సరాలు ఉంటా, ఇరవై సంవత్సరాలు ఉంటా అంటే ఇది నియంతృత్వం, ఇది చైనా కాదు, జిన్పింగ్ కాదు ఈయన. అర్థమైందా? ఇది ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ప్రజల చేత ఎన్నుకోబడే వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. రాజగోపాల్ రెడ్డి గారు వాస్తవమే మాట్లాడిండు, తప్పేం మాట్లాడిండు?
నిజమే.
ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి మాటలకు తావులేదు కదా.
ఈ దేశము ప్రజాస్వామ్యయుతము, రాజ్యాంగబద్ధంగా అసలు ఎలక్షన్ కమిషన్ ఇలాంటివి ఇలాంటి వ్యాఖ్యల్ని సుమోటోగా తీసుకొని వాళ్ళ యొక్క ఎన్నికలను రద్దు చేయాలి. వాస్తవానికి ఆ తప్పుడు మాటలు, నియంతృత్వ మాటలు.
తప్పేనా?
ఆ ఈ భారతదేశం నియంతృత్వాన్ని సహించదు. మోడీ ఎప్పుడైనా అన్నాడా?
ఎప్పుడేం లేదు.
ఎప్పుడైనా అన్నాడా? ప్రజలు ఐదు సంవత్సరాలకు ఇస్తారు అధికారము, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా నేను పది ఉంటా, ఇరవై ఉంటా, ముప్పై ఉంటా, నలభై ఉంటా, ఇదేమన్నా నియంతృత్వ దేశమా? నియంతృత్వ రాష్ట్రమా? ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. రాజగోపాల్ రెడ్డి గారు అవును వాస్తవానికి ఆయన అన్నాడు, తప్పేముంది? మేము అంటున్నాం ఇప్పుడు నువ్వు ప్రజా ఐదు సంవత్సరాలుగా ఇంకా మూడున్నర సంవత్సరాలకే పాలిస్తావు నువ్వు. ఒకవేళ ఈ వరుసగా వచ్చే ఆరు నెలల ఎన్నికల్లో నీ ప్రోగ్రెస్ కార్డు పడిపోతే నీ కేంద్ర నాయకత్వమే, నీ అధిష్టానమే నేను దించొచ్చు. ఆ భట్టి విక్రమార్కనో ఆ ఉత్తమ్ కుమార్ ఇంకెవరినో చేయొచ్చు. ఇది ప్రజాస్వామ్యం కదా. కాంగ్రెస్లో చాలా ఎక్కువ ప్రజాస్వామ్యం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు బీజేపీలో కూడా ప్రజాస్వామ్యం చూస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. సరే, ఇది నిరుద్యోగ సమస్య అనేది ఆయనకు తెలియదా రేవంత్ రెడ్డి కంటే? మరి ఆయనకు అన్ని తెలిసే మరి మాట్లాడుతున్నాం.
నియంతృత్వ పాలన అంటే ఒక్కని చేతులే ఉండాలా, మిగతా వాళ్ళు ఉండొద్దు. ఒక నెపోలియన్ కానీ, ఒక హిట్లర్ కానీ, ఒక మాజిని, వీళ్ళందరూ అట్లనే పరిపాలించిండ్రు. కానీ ఇది డెమోక్రసీ అంటే, డెమో అంటే ప్రజలు, క్రొసీ అంటే పాలన, ప్రజల పాలన. కాబట్టి ప్రజలు చేత ఎన్నుకోబడిన వ్యక్తి వాళ్ళకు నమ్మకం ఉన్న వరకు వాళ్ళని ఉంచుతారు. ప్రజల నమ్మకం లేదనుకో మిగతా నమ్మకస్తుని ఆ గద్దె ఎక్కిస్తారు. అలాంటి ప్రజాస్వామ్య పాలనలో అలాంటి మాట్లాడడం ఆయనకు విచక్షణ రహిత జ్ఞానం లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది నిరాశ నిస్పృహలో ఉన్నారు, నిరుద్యోగులు రోజు రోజు సంఖ్య పెరిగిపోతుంది. వాళ్ళకు కనీసం స్కిల్ యూనివర్సిటీ పెట్టింది కానీ స్కిల్స్ నేర్పించేందుకు ఇంకా
నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిండా లేదా?
లేదు లేదు నెరవేర్చలే. ఇంకా ఇంకా నువ్వు ఇరవై వేల డిఎస్ అన్నారు, అది నెరవేర్చలే. ఇంకా ఐదు ఆరు వేల డిఎస్ అన్నారు, ఇంకా పడులేదు. జీపీఓ పడులేదు. Group one, group two, group three, group four ఇవి మళ్ళీ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ఏదో నా మాత్రం పాత క్యాలెండర్ ఉండే కదా, అది క్యాన్సిల్ అయిపోయింది.
ఇప్పుడు మీ నిరుద్యోగులను మంచిగా చూసుకుంటుండా? మీకు ఎలక్షన్ ముందు ఉన్నట్టు ఆయన యాటిట్యూడ్ ఉందా? ఏమన్నా మార్పు వచ్చిందా? ప్రేమగా చూసుకుంటుండా? మీరు చెప్పిన అన్ని వింటుండా? టైం ఇస్తున్నాడా? ఎట్లా ఉంది?
అసలు నిరుద్యోగ అసలు ఒకసారి అధికారం వచ్చినాక ఎవరికి అవసరం లేదన్నట్టు నిరుద్యోగులు కానీ ప్రజలు కానీ అంతా పట్టింపు లేనట్టే ఉంది. దాదాపు పద్దెనిమిది నెలలు పాలన కాస్తుండగా
ఇప్పుడు నేనే పది సంవత్సరాలు ఉంటా అంటే నువ్వు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీల నుంచి బయటికి రా, నువ్వు ఉంటావా లేదా నువ్వు ఉంటావా లేదా మేము డిసైడ్ చేస్తాము. నిన్ను చూసి ఓట్లు వేయలే, కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేసినాం, నిన్ను చూసి వేయలేదు మేము ఓట్లు. రేవంత్ రెడ్డి మరి ఇంతకుముందు టీడీపీలో ఉన్నాడు, టీడీపీలో ముఖ్యమంత్రి ఎందుకు కాలే? ఎందుకు కాలేదు మరి?
టీడీపీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అయింది కదా.
వర్కింగ్ ముఖ్యమంత్రి ఎందుకు కాలేదు? వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇంకేదన్నా కానీ పార్టీని నడిపించుకోనికి ఏమన్నా చేస్తారు.
అవునా?
మరి ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోయిండు టీడీపీలో ఉండి?
అంటే టీడీపీలో ఉంటే ఎప్పటికీ కాననే కాంగ్రెస్కి వచ్చిండంటారా మీరు?
అంతే కదా మరి.
అంటే కాంగ్రెస్ని ఈయన వాడుకున్నాడా?
ఈయన పార్టీలు మార్చి ఇప్పుడు ఈయననే పార్టీ
ఈయన ఏమంటుండు, కాంగ్రెస్ నేను అధికారంలోకి తెచ్చినా అసలు నేను పుట్టకపోతే కాంగ్రెస్ ఎక్కడిది అంటుండు.
నువ్వు నువ్వు నీ నువ్వు రాలే అధికారంలోకి, మేము తీసుకొచ్చినాము.
విన్నావా? మరి నువ్వేమంటున్నావు?
మేమందరం ప్రజలమందరం నిరుద్యోగులం అందరం తెలుసుకుంటే
నీకు అంత స్టేమే నీకు అంత
అన్న అదొకటి
మేము నువ్వు వచ్చినావు.
స్టేమినా ఉంటే నువ్వు టీడీపీని అధికారంలోకి ఎందుకు తేలేవంటారా?
అవును మరి అంతే కదా, నీకు అంత బూస్ట్ హార్లిక్స్ అన్ని తాగినోడు అయితే నువ్వు ఎందుకు తీసుకురాలే మరి?
అన్న ఒకటి, ఎందుకంటే
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పుణ్యాన సీఎం అయిండు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక్కడే కష్టపడి, రేవంత్ రెడ్డి ఒక్కడే పెద్ద దమ్మున్నోడు అనుకొని నాకంత దమ్మున్నోడు భూమి మీద లేడు లేడని అనుకుంటుండు రేవంత్ రెడ్డి, అది తప్పు.
ఎవరు లేడట్టుగా
రాజగోపాల్ రెడ్డి మాట్లాడింది చాలా కరెక్ట్. ఇప్పుడు ప్రజలు, రైతులు, మహిళలు, ఎంప్లాయీస్ అందరూ నిర్ణయిస్తారు. అందరూ కలిపి ఓటు వేసి ఈయన మంచోడు, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చాలా బాగా చేసిండు, ఈయన రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఇచ్చిండు, మిగతా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానట్టు ఇచ్చిండు, రైతు బంధు ఇస్తాను, రైతు బరు ఇస్తాడు అని ఇస్తే అవన్నీ అమలు చేస్తే ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు లేదన్న, ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పిండు, ఆరు గ్యారంటీలు ఇస్తానని చెప్పిండు.
ఇచ్చిండా? ఇచ్చిండంటే మళ్ళా ఇదే నిజమే అనుకుంటారు కూడా.
ఇప్పుడు మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు అన్నాడు. ఆరు గ్యారంటీలు నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, మళ్ళీ రైతు భరోసా ఇస్తా అన్నాడు, రైతు భరోసా లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు లేదు, విత్ పింఛన్లు ఆరు వేలు ఇస్తాడు, మరి వృద్ధులకు ఆరు వేలు ఇస్తాడు, అవి లేవు ఏవి లేవు. హామీలు అమలు చేయకుండా నేను మళ్ళీ పది సంవత్సరాలు గెలుస్తా అంటే ఎట్లా గెలుస్తాడన్నా? ఇప్పుడు
ఆయన ఏమంటాడు, బకరాలు నేను లాస్ట్కు డబ్బులు పంచో బిర్యానీ పెట్టో అబద్ధాలు చెప్పో వస్తా, నేను ఏదంటే అది నేను చక్రవర్తిని అంటుండు అంటుండే మీరు ఏం బీకలేరు రా అంటుండు.
అంత పెద్ద నియంత కేసీఆర్ ఓటు ఓటుకు రెండు వేలు ఇచ్చినా కూడా ఓడగొట్టినామంటే నిరుద్యోగుల దమ్మేందో కేసీఆర్కి తెలుసు, ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్కి తెలుసు.
ఇప్పుడు నిరుద్యోగులను దొక్కుతాడట. ఇప్పుడు ఆడ బోనాలు బోనాలు ఎత్తే కూడా చిక్కడపల్లిలో ఆల్రెడీ ఒక ఐదుగురిని ముందు వస్తే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టిరట.
ఇప్పుడు అదే అన్న, ఇప్పుడు ఎట్లా ఉందంటే చెప్పడం అన్న, తెలి అన్న తెలి ఇప్పుడు కే తెలంగాణ రాముందుకు ఎట్లా నియంతగా చేసిరో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అదే అదే చెప్తున్నారు.
మిమ్మల్ని తొక్కుతా అంటూ నిరుద్యోగులను తొక్కి
ముందు ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే ఏమేమి చేస్తుర్రు, ఏమేమి ఏమేమి ఇప్పుడు కార్యక్రమాలు చేయాలనుకుంటారు.
దగ్గరికి రా.
రేపు ఇప్పుడు సెక్రటరియట్ ముట్టడి ఉంది, ఎవరు ముట్టడి చేస్తారు వాళ్ళందరూ ముందు అరెస్ట్ చేస్తుండ్రు. అరెస్ట్ చేసి నియం ఒక నియంత లేక పరిపాలన చేయాలని చూస్తున్నా. అసలు ఎవరికి
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ధర్నాలు చేయొద్దు, రాస్తారోకోలు చేయొద్దు అని ఒక జీవో తెచ్చినట్టుగా వీళ్ళ.
తెచ్చిండు, ఆల్రెడీ తెచ్చిండు. అసలు పోలీసులు ఎప్పటికప్పటికి ఎక్కడ లీడర్లు రెండు రోజుల ముందే వాళ్ళకి తెలిసిపోతుంది, ఇంటెలిజెంట్ తెలిసిపోయి అరెస్ట్ చేస్తారు, ఆల్రెడీ పోలీస్ స్టేషన్లు వేస్తారు. అసలు ధర్నాలు రాస్తారోకలు ఏం చేయడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. చాలా ఘోరంగా, నియంత కంటే ఎక్కువ ఘోరంగా పరిపాలన చేస్తుండు రేవంత్ రెడ్డి. ఇది మంచిది కాదు. నువ్వు దమ్ముంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇయ్యి ఇయ్యి నువ్వు మళ్ళీ నిరుద్యోగుల్ని మా మంచిగా నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినావు అనుకో, నిన్ను మంచిగా మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ నిన్ను దేవుడు అని కొలుస్తారు. కానీ నువ్వు ఉద్యోగాలు ఇవ్వకుండా మెగా డిఎస్సి వేస్తాను, ఇరవై ఐదు వేలతో పోస్టులు వేస్తాను, మెగా డిఎస్సి వేయలేదు, మళ్ళీ గ్రూప్ టూ గ్రూప్ వన్ పోస్టులు వేస్తాను, ఏం వేయలేదు. ఏం వేయకుండా ఒక అంగన్వాడి పోస్టులు అయినా అంగన్వాడి అవి అవి కూడా ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుండు. అంగన్వాడి పోస్టులు ఏమైంది, టెన్త్ అయిపోయేటోళ్ళు టెన్త్ చదివేటోళ్ళు మహిళలకు ఇవ్వాల్సిన పోస్టులు కూడా అది కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుండు. మళ్ళీ ఆర్టీసీ కండక్టర్ పోస్టులు మూడు వేల ఐదు వందలు ఉన్నాయట, అవి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుండు. అదేమన్నా అసలు పద్ధతేనా? వాటికి ఏమన్నా మేము ప్రిపేర్ అవుతామా? మేము ఏమైంది డిగ్రీ డిగ్రీలు పీజీలు పిహెచ్డీలు చేసి మేము ఇక్కడ కూర్చొని మాకు ఉద్యోగాలు లేక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వీకులు మా పెళ్ళిళ్ళు చేసుకోవడం ముదిరిపోయిన బెండకాయలని ఆయనే అన్నాడు. అరవై వేల పోస్టులు ఇచ్చిన ఏదో పొనగాలు లేక ఎంపీ ఎలక్షన్ల కోసం నేను అన్ని ఎంపీ ఎలక్షన్లో గెలవాలని రాహుల్ గాంధీని పీఎం చేయాలని కళ్ళు కన్నాడు. కానీ అరవై వేల ఉద్యోగాలు ఏదో ఎంపీ ఏదో ఎంపీ ఎలక్షన్ల కోసం సూప్ టాప్ చేసి ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ముందర రెండు సార్లు మీటింగ్లు పెట్టించిండు, పండగ చేసుకుండు, సంవత్సర పాలన బాగుందని. మరి ఇప్పుడు మళ్ళీ పండగ చేసుకు ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం వస్తుంది, మరి ఇప్పుడు ఎందుకు పండగ చేసుకోలేదు? రెండు సంవత్సరాలు అయింది, ఎందుకు చేయలేదు? అసలు నిరుద్యోగులు చాలా వ్యతిరేకత ఉండరు. ఇది ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ అంటే చాలా చాలా ప్రాముఖ్యత గల క్యాంపస్ కాబట్టి ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాం అంటే దాంట్లో ఒక వాస్తవం అనేది ఉంటుంది. ఇక్కడ ఉన్న నిరుద్యోగులు మాట్లాడుతుంటే దాంట్లో ఒక పాయింట్ ఉంటుంది, వాస్తవం ఉంటుంది. దీన్ని గమనించి రేవంత్ రెడ్డి అది జాబ్ క్యాలెండర్ అంగన్వాడీ పోస్టులు వేయొద్దు, జాబ్ ఆర్టీసీ ఉద్యోగాలు వేయొద్దు. ఇప్పుడు ఏమి ఏంది డిఎస్సీ వేయాలి, మెగా డిఎస్సీ అన్నాడు, డిఎస్సీ వేయాలి, plus group one group two group three పోస్టులు అవే జాబ్ క్యాలెండర్. నేనేమన్నా నేను రాగానే ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, రెండు లక్షలు కాదుగా ఒక పదివేలు ఉద్యోగాలు కూడా వేయలే. ఎంత డేంజర్ అంటే అంత వేస్ట్. ఇప్పుడు నేనేమంటాడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పాలన బాగాలేదు, చాలా డేంజర్గా ఉంది. ఆయన చాలా డేంజర్ మనిషి. ఎక్కడ ఎవరిని వాడుకోవాలో రాహుల్ గాంధీని కూడా మోసం చేయడంలో తెలుసు ఆయనకి, ఎట్లా ఎవరిని వాడుకోవాలో అట్లా వాడుకొని వదిలేసాడన్నా. ఇప్పుడు సింగిరెడ్డి ఎవడో ఉన్నాడు ఉప్పలు ఎమ్మెల్యే, ఆయన అడిగితే చెప్తాడు రేవంత్ రెడ్డి గురించి. ఆయన సోమశేఖర్ రెడ్డి ఆయన అడిగితే రేవంత్ రెడ్డి గురించి రేవంత్ రెడ్డి ఎలా అంటాడో మొత్తం చెప్తాడు.
సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆయన మనిషి, ఆయన కోట్లు ఖర్చు పెట్టిండు ఆయన కోసం.
ఆయన కోసం కోట్లు కాదు, ఒక ఒక పదివేల కోట్లు ఖర్చు పెట్టినట్టు, ఒక పది పది మొట్లు ఆస్తులు అమ్ముకుండు, భూములు అమ్ముకుండు, అన్ని అమ్ముకున్నా అరే ఆయన గెలిపియకరని ఏడు లక్షల ముందు చెప్తే మేమేమనుకున్నాం రేవంత్ రెడ్డి దేవుడు, ఆయన ఇచ్చే హామీలు ఉద్యోగాలు ఇస్తాడు.
అందుకని మొత్తం కోట్లలో ఆస్తులు అమ్మిండు, భూములు అమ్మిండు. రేవంత్ రెడ్డి ముఖం చూసేసిరా, కేసీఆర్ మీద వ్యతిరేకతతో వేసిరా?
కేసీఆర్ కేసీఆర్ వ్యతిరేకత ప్లస్ ఈయన ఇచ్చిన హామీలు ఈయన ఇచ్చిన హామీలు రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలు. రాహుల్ గాంధీ ఏమన్నాడు, నిరుద్యోగులకు రెండు లక్షలు ఇస్తామని లైబ్రరీల చుట్టూ తిరిగి వాళ్ళకి భోజనాలు పెట్టి అరే మిమ్మల్ని మేము ఎట్లా మోసపోయి మోసపోయారు మీరు, నియంత్రణ కేసీఆర్ని దింపండి, మేము వచ్చినాక మంచి పరిపాలన చేస్తామని చెప్పిండు. అది పరిపాలన లేదు, ఏది లేదు, చాలా ఘోరమైన పరిపాలన. కానీ రాజగోపాల్ రెడ్డి చాలా మంచి వ్యక్తి. ఆయన ఆ నియోజకవర్గంలో మునుగోడులో ఆయన చేసిన సేవలు ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి ఎవరు చేయలే. అసలు ఆయనకు మంత్రి పదవి ఇవ్వకపోవడం నాకు చాలా బాధాకరం అన్న. నేను చెప్తున్నా ఒక రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గం నాది మునుగోడు, నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి. ఎంత మంచి వ్యక్తి అంటే ఆ నియోజకవర్గంలో ప్రజలను పోతే అడుగుతాడు, ఎవరైనా నా మా ఇంట్లో పెళ్లి జరుగుతుందన్న, మా ఇంట్లో ఒక ఒక అమ్మ నాన్న చనిపోయిందన్న పోయి అడిగితే లక్ష రూపాయలు ఇచ్చేస్తాడు, చెక్కు రాసిస్తాడు. ప్లస్ ఏదైనా ప్రాబ్లం ఉందన్న పిల్లలకు స్టూడెంట్స్కి బుక్స్ కావాలన్నా ఎప్పటికప్పటికి ఎంబీబీఎస్ సీటు రాలే సీట్లో రావాలన్నా ఇరవై ఐదు డబ్బులు ఖర్చు అయితే అన్న ఫారెన్ పోయి చదువుకుంటా అన్న ఎంత అంటే అంత హెల్ప్ చేస్తాడు. చాలా మంచి వ్యక్తి. నువ్వు చూడు, రాజ రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, చాలా మెచ్యూరిటీ మైండ్ వ్యక్తి. ఇప్పుడున్న రాజకీయాలలో అలాంటి వ్యక్తి సీఎం అయితే చాలా మంచి. నేను మంచిగా కోరుకుంటా. నేనేమనుకుంటా అంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి మార్చి రాజగోపాల్ రెడ్డిగా అభిమానిగా రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి అన్న సీఎం అన్న చేస్తే చాలా మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఆయన అభిమానంతో నేను అట్లా చెప్తున్నా. నాకు చాలా మంచిగా అనిపించింది. రాజగోపాల్ రెడ్డి చాలా మంచి పాయింట్ మాట్లాడిండు. అసలు ఆయన గురించి చెప్తే నేను మాటల్లో చెప్పలేము, కానీ చాలామంది అసలు నేను మాట్లాడుతూ చూస్తున్న యూట్యూబ్లో ఒక ఇరవై ముప్పై మంది ఆయనకు మంత్రి పదవి రాలేదని చాలామంది యూట్యూబ్లో మాట్లాడుతుంటే నేను నిన్న ఆయన మా ఆయన చేసిన సేవలు ఎందుకు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదని మాట్లాడుతుంటే అసలు చాలా మంచి వ్యక్తి అట, అసలు ఎందుకు ఇవ్వలేదని నేను కూడా చాలా బాధపడుతున్నా. ఆయనకు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇస్తే ఎడ్యుకే ఇప్పుడు మేము ఆయనకు మా బాధలు ఏందో మేము చెప్పుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టరే లేడు, రేవంత్ రెడ్డి మాకు అపాయింట్మెంట్ అయ్యాడు. ఎడ్యుకేషన్ మినిస్టర్ అసలు అపాయింట్ ఎవడన్నా అసలు ఎవడన్నా ఒక నిరుద్యోగులు పోయి కలిసిన పాయింటే లేదు.
ఇప్పుడు నాకు ఒక్కసారి కలలే మీరు, మస్తు టైం ఇచ్చిన నా అంత టైం ఏమి లేదంటుండు.
ఆయన ఆయన ఏం చేస్తాడు, అది చనగాని దయాకర్తో చెప్పిస్తాడు, మానవతరాయితో చెప్పిస్తాడు, ఎవరెంతో చెప్పిస్తాడు.
వీళ్ళ ఎడ్యుకేషన్ మినిస్టర్లా?
వీళ్ళు వీళ్ళే ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిపోయిండు, రియాజ్ సార్ అయిపోయిండు, వీళ్ళు ఎడ్యుకేషన్ మినిస్టర్ అన్న.
ఓ
మా బాధలు కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీ ఒక వంద మందిని తీసుకుపోయి, కాదు, ఉస్మానియా యూనివర్సిటీ సెక్రటరియట్కి వంద మంది స్టూడెంట్స్ తీసుకొచ్చి మా బాధలు ఏందో చెప్పించి ఒక లెటర్ మీద రాపిస్తే మా బాధలు చెప్తాం.
ప్రతి నెల కలుస్తున్నా అంటుండు.
అవి నోటిఫికేషన్లు ఇస్తే అమలు చేస్తే రేవంత్ రెడ్డిని మళ్ళీ సీఎం చేస్తాం. కానీ ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, మా గురించి పట్టించుకునేది లేదు. అసలు చాలా ఘోరమైన పరిపాలన అసలు కేసీఆర్. అసలు కే కేసీఆర్ కేసీఆర్ నియంత్రణ అంటే ఈయన ఇంకా పెద్ద నియంత్రణ అయిపోయిండు, నియంత్రణ అయిపోయాడు.
కేసీఆర్ కంటే నీ అంతనా
అసలు మేము అసలు ఎవరిని గెలిపించుకోవాలో ఎవరిని గెలిపించుకోవద్దు అనే సిచ్యువేషన్లో అయిపోయింది, డైలామాలో పడిపోయేటట్టు అయిపోయింది పరిపాలన.
డైలామాలో పడిపోయారు.
కేసీఆర్ నిరుద్యోగులను మోసం చేసిండు, మరి రేవంత్ రెడ్డి కూడా నిరుద్యోగులు మోసం చేస్తాడు. మేము అంటే మేము ఆయన చెప్పిన మాటలు ప్రతి ఒక్క ప్రతి ఒక్క అసెంబ్లీ మీటింగ్లో పోయి చెప్తుండు, నేను లక్ష తాగానే లక్ష ఉద్యోగాలు ఇచ్చిన, ఏడ ఇచ్చిండు ఆయన ఇచ్చింది. కే కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్ ఈయన ఏంది అపాయింట్మెంట్ ఇచ్చిండు, అపాయింట్మెంట్ ఇస్తే ఈయన ఉద్యోగాలు ఇచ్చినట్ట. అట్లనేం కాదు, కాదు మంచిగానే నువ్వు అపాయింట్మెంట్.
ఇప్పుడు ఎలక్షన్ ముందు ఇట్లనే చెప్పిండా లేకపోతే ఎట్లా చెప్పిండు? వీళ్ళు సొంతంగా ఇరవై లక్ష రెండు లక్షల నోటిఫికేషన్ చేసి ఇస్తాడా ఎట్లా మరి?
ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండు, నేను సొంతంగా క్రియేట్ చేసి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా, నిరుద్యోగులని కాపాడుతా, చాలా ఆపదలో ఉన్నారు, మెగా డిఎస్సి చేస్తా, ఇరవై ఐదు వేల పోస్టులతో చేస్తా, నా అంత పోటు మనగాడు ఎవరు లేడు, నన్ను గెలిపియండి, నేను నేను మీకు దేవుణ్ణి అని చెప్పిండు. ఏం లేదు అసలు, అసలు ఉద్యోగాలే లేవన్న, అసలు చాలా ఘోరం అసలు. చా
ఇప్పుడు పదేళ్ళు సీఎంగా మరి భరిస్తారా మీరు?
భరించ అసలు ఇప్పటికే భరించలేకపోతున్నాం అంటే ఇంకా పదిహేను పరిపాలిస్తామన్నా. పది మూడు సంవత్సరాలు అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చాలా అసలు చాలా నియంత్రణగా పరిపాలిస్తుండు. ఎవరితోని చన్నగాని దయాకర్తోని, మానవ బాలక బాలక బాల ఏమంటారు బలమూరు వెంకటతోని, రియాజ్ సార్తోని, వాళ్ళ వీళ్ళతోని, ఇక్కడ ఉన్న లీడర్లతో చెప్పిస్తుండు. వాళ్ళతో చెప్పిస్తుడు, అసలైన నిరుద్యోగులతో చెప్పియాలి. నేను నోటిఫికేషన్ వేస్తున్నా, ఈ నోటిఫికేషన్ వేస్తున్నా, ఆ నోటిఫికేషన్, మా బాధలేందో పిలిపించి ఆయన ఆఫీస్కి పిలిపించి ఆ లెటర్తో రాపించి మా బాధలు చెప్పిస్తే ఆ నిరుద్యోగులు నోటిఫికేషన్ వేస్తే మంచిగా ఉంటుంది. కానీ అరే దేవుడా, నువ్వు నోటిఫికేషన్ల గురించి పట్టించుకోవు, మా గురించి పట్టించుకోవు. ఎప్పుడు ఎక్కడ సంపాదించుకోవాలి, ఎక్కడ దోచుకోవాలి, ఏ
నేను నీతి పరును, ఒక్క రూపాయి అవినీతి చేస్తేలే మా అంత ప్రజాపాలన నీతివంతమైన పాలన లేదు అంటుండు.
వేసి ఎక్కడ నీతి వంత పాలన. వాళ్ళ అన్నదమ్ములు కోట్లు కోట్లు తరతరాలు తిరిగి తిరిగి సంపాదన, ఆ ఏడుగురు అన్నదమ్ములు అదే పని, పొద్దున్న లేచి అదే తమ్ముడు కొండల రెడ్డి అయినా ఇంకా తిరుపతి రెడ్డి అయినా అదే పని. వాళ్ళకు ఒక్కొక్కళ్ళకు వందల కోట్లు తక్కువ లేవు, వంద కోట్లు తక్కువనే. ఇంకా మామూలు డబ్బు పిచ్చి అన్న, అధికారం వచ్చిందే వాళ్ళు తెచ్చుకుందే అధికారం కోసం.
వాళ్ళు డబ్బు పిచ్చి అంటావా?
రాహుల్ గాంధీ పీఎం చేస్తా పీఎం చేస్తా అంటే రాహుల్ గాంధీకి ఏం తెలుసు పాపం, ఆయన అక్కడ ఉండు ఢిల్లీలో ఉండు, ఈయన ఏం పరిపాలన చేస్తుండు ఏందండి. ఇప్పుడు ఎట్లా కట్టి ఎక్కడ ఇప్పుడు ఏ రాష్ట్రంలో అధికారం లేదు, రెండే రాష్ట్రాల్లో ఉంది, కర్ణాటకలో ఉంది, ఇటు తెలంగాణలో ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో పోతే కాంగ్రెస్ పని సున్నా, సున్నా అయిపోద్ది.
దేశంలోనే సున్నా.
కాంగ్రెస్ పని ఇప్పుడు రాహుల్ గాంధీ పని సున్నా అయిపోద్ది. కాబట్టి నేనేమంటే ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగుల్ని ఉద్యోగుల్ని పట్టించుకుంటే ఇక్కడ పరిపాలన బాగుందని పట్టుకుంటే అప్పుడు మంచిగా ఇది రాహుల్ గాంధీ పీఎం అయ్యడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు రే రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా?
కానీ చాలా తగ్గిందన్న, మామూలు తగ్గలే. అటు కోమటిరెడ్డిని పెట్టినా బాగుండు, అటు రాజ రాజగోపాల్ రెడ్డిని ఉత్తమ్ కుమార్ రెడ్డిని పెట్టినా బాగుండు. ఇప్పుడు రా ఇప్పుడు చెప్పాలంటే చాలా ఘోరంగా ఉంది అసలు, ఒకరితో పోలిస్తే బాగుండదు. కాకపోతే కేసీఆర్ కంటే ఘోరంగా ఉందంటే అర్థం చేసుకో రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందో. ఏమనుకుంటాడు ఆయనకు అవసరం ఎన్నికలు ఎలక్షన్లు వస్తే చంద్రబాబు నాయుడు పిలుస్తాడు, సిపిఎం సిపిఐ సిపిఎం నాయకుల్ని పిలుస్తాడు, వాళ్ళని ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకుంటాడు. నేను గెలుస్తా, లీడర్ లీడర్ గెలుస్తా అనుకుంటాడు. కానీ అది తప్పు. ఏంటంటే ప్రజాస్వామ్యంగా ప్రజల మంచిగా పరిపాలన చేసి నిరుద్యోగులు కూడా మంచిగా నిరుద్యోగులు.